Hi friends, welcome to our channel Vizag Real Estate TV. Friends, ఈరోజు మన ఛానల్లో పెట్టబోయేటటువంటి వీడియో ఇది కొంచెం ఫన్నీగా ఉంటుంది. అయితే మనకు సబ్స్క్రైబర్ అయితే పంపించారు, వీడియో మెయిల్ చేయడం జరిగింది. అయితే ఈ మెయిల్ చేశారు కానీ అందులో డీటెయిల్స్ అయితే ఇవ్వలేదు. ఈ యొక్క వీడియో మొత్తం కూడా ట్రాక్టర్ అయితే స్ట్రక్ అయిపోయినది ఈ మడ్లో. అదేవిధంగా ఈ ట్రాక్టర్ స్టక్ అయిపోయిన వీడియో మాత్రమే పంపించడం జరిగింది. కాబట్టి మీరు ఈ వీడియోని చూడండి, చూసి సజెషన్స్ అయితే ఇవ్వండి. ఆ ట్రాక్టర్ అయితే పూర్తిగా స్టక్ అయిపోయి ఉండి ఉన్నది, దాన్ని ఏ విధంగా బయటికి తీసుకురావాలి అనే దాని మీద మీరైతే కింద కామెంట్ బాక్స్లో సజెషన్స్ ఇవ్వండి. మన సబ్స్క్రైబర్ది అయి ఉండవచ్చు ఈ యొక్క ట్రాక్టర్. అయితే ఈ యొక్క ల్యాండ్ గురించి అయితే మనకేం డీటెయిల్స్ అయితే ఏం పంపలేదు. ఈ యొక్క ట్రాక్టర్ మాత్రమే మనకి వీడియో తీసి అయితే పంపించడం జరిగింది. ఆ యొక్క ల్యాండ్కి సంబంధించినటువంటి ఈ యొక్క డీటెయిల్స్ కానీ, అది ఎక్కడ ఉండి ఉన్నది, ఈ యొక్క డిస్టిక్ కానీ ఏమి కూడా పెట్టలేదు. వీడియో మాత్రమే పంపించడం జరిగింది. అతని పేరు వచ్చేసరికి కృష్ణారావు. కాబట్టి మీకు ఎవరన్నా తెలిసి ఉన్నట్లయితే తెలియపరచండి ఆ యొక్క డీటెయిల్స్. మరలా ఇంకోసారి అప్లోడింగ్ అనేది చేస్తాను. ఈరోజు మాత్రం ఈ యొక్క వీడియోని అయితే చూడండి. అయితే మీకు ఎవరన్నా ప్రాపర్టీ అమ్మాలనుకున్నా కొనాలనుకున్నా మన ఛానల్ని అయితే సంప్రదించండి. vizagrealestatetv123@gmail.com ఈ యొక్క మెయిల్ ఐడికి అయితే మెయిల్ చేయండి. కొంచెం లేట్ అయినా సరే నేను మీకైతే రిప్లై అయితే ఇస్తాను. ఇందులో మనం చూస్తున్న ఈ ట్రాక్టర్ అయితే Mahindra 475D. ఈ యొక్క ట్రాక్టర్ అయితే మడ్లో అయితే ఇరకపోయి ఉన్నది. మీకు తెలిసినటువంటి ఏమైనా సజెషన్స్ ఏ విధంగా తీయాలనే దాని మీద సజెషన్స్ ఇవ్వండి. ఈ యొక్క వీడియో అయితే ఈరోజు పెట్టడం జరుగుతుంది. కాబట్టి మీరు వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ప్రతి ఒక్కరు కూడా 100-200 మెంబర్స్కి అయితే షేర్ చేయండి. Thank you for watching my dear subscribers and viewers.